మరి కీర్తనలో నూట ముప్పై ఒకటో కీర్తన ఒకటో వచనం అండి. యెహోవా నా హృదయము అహంకారము కలది కాదు, నా కన్నులు మీది చూసినవు కావు, నాకు అందని వాటి ఎందైనను గొప్ప వాటి ఎందైనను నేను అభ్యాసము చేసుకొనుట లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వచనంలోనే దావీదు తన హృదయాన్ని చెప్తున్నాడు. నా హృదయము అహంకారము కలది కాదు, నా కన్నులు మీది చూపులు చూసేవి కాదు. అంటే తన హృదయం ఎలాంటిదో, తన చూపులు ఎలాంటియో, తన ఆలోచన ఎలాంటిదో మొత్తము మరి దావీదు వివరిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి అంతగా ట్రాన్స్పరెన్సీగా ఉన్నాడు కాబట్టే మరి దేవాది దేవుడికి దావీదు హృదయానుసారుడయ్యాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి స్పష్టంగా చెప్తున్నాడు కదండి, నా హృదయం అహంకారము కలది కాదు, నా కన్నులు మీది చూపులు చూసేవి కాదు, అది కూడా అహంకారానికి సంబంధించిదే. అలాగనే నేను అందని వాటి యందు అయినను గొప్ప వాటి యందునైనను అభ్యాసం చేసుకోవట్లేదు, దానికోసం ఆలోచించట్లేదు, ప్రాక్టీస్ చేయట్లేదు, దాన్ని అందుకోవాలనే ప్రయత్నం నేను చేయటం లేదని సుస్పష్టంగా చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఇందులో వినయం ఉంది, విధేయత ఉంది, దీనత్వం ఉంది, ఈ మూడు ఉన్నాయి. మరి మన హృదయం ఎలా ఉంది? ఎందుకంటే దేవుణ్ణి మనం అనుసరిస్తూ ఉన్నామంటే మన హృదయం ఎలా ఉండాలి? దావీదు కలిగిన హృదయము దేవుడు ఆయన్ని ఎలా చేశాడో మనల్ని అలాగే చేశాడు. అయినా సరే మరి ఆ హృదయాన్ని మనం కలిగి ఉండాలి. హల్లెలూయా. ఆ దేవుణ్ణి వెంబడిస్తున్న మనము మరి దేవుణ్ణి వెంబడిస్తూ ఉన్నట్లయితే నిజంగా మరి ఆయన వెంబడించేవారు ఆయన సిలువను ఎత్తుకొని నడవాల్సిన వారమై ఉన్నాము. హల్లెలూయా. యేసుప్రభువే చెప్తారు కదా లూకా తొమ్మిది ఇరవై మూడులో, ఎవడైనను నన్ను వెంబడింప గోరిన ఎడల తన్ను తాను విపోక్షించుకొని ప్రతి దినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించవలెను. హల్లెలూయా. అలాగే పద్నాలుగు ఇరవై ఏడులో కూడా అంటున్నాడు, ఎవడైనను తన సిలువను మోసుకొని నన్ను వెంబడింప గోరిన ఎడల, వెంబడించకపోతే మనం ఆయన శిష్యులం కాదు. హల్లెలూయా. స్పష్టంగా చెప్తున్నాడు, నువ్వు నన్ను వెంబడించకపోతే, నా సిలువను ఎత్తుకోకపోతే, నీవు నేను చెప్పినట్లు వినకపోతే, నువ్వు చెప్పుకోవచ్చు కాబట్టి నా శిష్యుడు, నేను యేసుప్రభు శిష్యుణ్ణి లేదా యేసుప్రభు పరిచర్యలో కొనసాగుతున్నానని, సేవ చేస్తున్నానని చెప్పుకోవచ్చు. కానీ ఆయన అంటున్నాడు, నీవు నా శిష్యుడువు కానేరవు అని చెప్తున్నాడు. మరి మన జీవితం ఎలాగుంది? అక్కడ మూడు వివరించాడు కదా, ఆ మూడిటికి వ్యతిరేకంగానే మనము జీవిస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఇదే వాక్యాన్ని ఇదే వాక్యాన్ని ఎవరైనా సరే ధైర్యంగా ఉంటే మీ హృదయం ఎలా ఉన్నదో ఒకసారి మరలా చదవండి. ఎవరైనా సరే.
నేను చదువుతున్నాను వినండి. యెహోవా నా హృదయము అహంకారము కలది. కాదు కాదు, ఉంది, నాలో ఉంది. అది కాదు అనే ధైర్యం నాకు లేదు. అలాగనే నా కన్నులు మీది చూసినవి, పైకే చూస్తాయి నా కన్నులు. అందని వాటి యందు మరి గొప్ప వాటి యందు నేను అభ్యాసం చేస్తున్నాను. చేయట్లేదు కాదు, చేస్తున్నాను. అందనాటిల కోసం పరిగెడుతున్నాం ఖచ్చితంగా. మరి ఆ ధైర్యం మనకి, ఒప్పుకోలు ధైర్యం మనకు ఉంటే ఇప్పుడైనా సరే మన జీవితాన్ని మరి సరి చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ మూడిటి గురించి లేవు కాబట్టి మనలో, మరి అవి ఎలాగొస్తున్నాయి, ఆ దాని నుండి విడుదల ఎలాగా అనేది మనం తెలుసుకుందాం. దేవుడిచ్చిన సమయాన్ని బట్టి మొట్టమొదటిగా అహంకారం. అహంకారం అనేది పెద్ద అంధకారం. అహంకారము, గర్వము మనకు అనిపిస్తుంది ఈ రెండు ఒకటే అని. కానీ అహంకారము వలన గర్వము వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చిన్న తేడా అండి. అహం అంటే, అహంకార్ అంటే నేను, కార్ అంటే డిడ్, చేశానని. నేనే చేశాను, నేనే చేయగలను, ఇది అహంకారం. ఈ కీర్తన నేనే వివరించగలను అంటే అది అహంకారం. కానీ ఈ కీర్తన నేను కాదు వివరించేది, దేవుడు వివరిస్తున్నాడు అంటే అది నన్ను నేను తగ్గించుకున్నాడు. ఆ తగ్గింపు ప్రతి ఒక్కరికి కావాలి. హల్లెలూయా. ఇది నేనే చేయగలను కాదు, దేవుడి దయ వలన నేను చేశాను, చేయగలను. దేవుని కృప వలన నేను ఈ గండం దాటాను, ఈ ప్రాబ్లం నుండి బయటపడ్డాను. నా తెలివితేటల వల్ల ఈ ఉద్యోగం వచ్చింది కాదు, దేవుడిచ్చిన తెలివితేటల వల్ల నాకు ఈ ఉద్యోగం వచ్చింది అని అనుకోగలిగితే అని అనుకోగలిగితే మనం ఆ గర్వం నుండి బయటపడగలము. హల్లెలూయా. అహంకారం, అదే అహంభావం కూడానండి. అహంకారంతో తిరిగే వారిని మనం అనుకుంటాం గర్విష్ఠులు అని. అహంకారానికి గర్వానికి ఉన్న చిన్న డిఫరెన్సు. ఈ గర్విష్ఠులు కానీ అహంకారులు కానీ ఎవరిని లెక్క చేయరు. చిన్నవాళ్ళు ఎవ్వరూ వీరికి ఆనరు. కనీసం వారికి ఎవరికి ప్రైజ్లాడు కూడా చెప్పరు. వాళ్ళకే మనం చెప్పాలి, వారికే మనం చెప్పాలి. కానీ ఇక్కడ ఒకటి మనం నేర్చుకోవాలి. ప్రైజ్ లార్డ్ అనేది నీకు నేను కానీ నేను నీకు కానీ చెప్పేది కాదు. ఇది కేవలం దేవాది దేవుణ్ణి స్తుతిస్తున్నామనేది మర్చిపోకుండా ఉంటే ప్రతి ఒక్కరూ ఒకరికొకరు తెలుసున్న అందరికీ చిన్న పెద్ద లేకుండా అది మనం చెప్పుకోగలగాలి. అది దేవాది దేవుడికే స్తుతి మహిమ. కాబట్టి ఒకసారి అలా ఆలోచించండి. విలియం బార్క్లే ఆయన ఆయన అంటాడు, గర్వం అనే పొలములో మొలిచిన ప్రతి మొక్క పాపమే.
గర్వం అనే తోటలో మొలిసిన ప్రతి మొక్క కూడా పాపమే. ఏ పాపమైనా సరే ఆ గర్వం అనే పొలంలో నుండి వచ్చిందే. ఏ పాపమైనా సరే గర్వము, అహంకారం అనే పొలంలో నుండి వచ్చిందే ఆ మొక్క. అటువంటి మొక్కను కాపాడుకోకుండా కాపాడు అటువంటి మొక్కను మనం పెంచకూడదు, దాన్ని త్రుంచేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఇది ఎలాగొస్తుంది, దీని నుంచి ఎలా బయటపడగలం అనేది మనం ఆలోచిద్దాం. మొదటి స్థితిని మర్చిపోయినప్పుడు మరి గర్వం వస్తుందండి, అహంకారం వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. జాగ్రత్తగా వినండి. మొదటి స్థితి మనం ఎక్కడి నుండి వచ్చామో అనేది మర్చిపోయినప్పుడు ఈ గర్వం వస్తుంది. హల్లెలూయా. యెషయా యాభై ఒకటి ఒకటిలో ఉంటుంది, మీరు ఏ బండ నుండి చెక్కబడితిరో దాన్ని ఆలోచించుడి, మీరు ఏ గుంట నుండి తవ్వబడితిరో దాన్ని ఆలోచించండి. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో, ఎక్కడ నుంచి నీవు నీ నడకను ప్రారంభించావో ఒకసారి ఆలోచించు. ఈరోజు మనకున్న ఉద్యోగాన్ని బట్టి, మనకున్న ఆస్తులను బట్టి, మనకున్న వాహనాలను బట్టి, చివరికి మనకుండే పిల్లల్ని బట్టి కూడా మనకి అహంకారం వస్తుంది, గర్వం వస్తుంది. నా పిల్లల లాంటి పిల్లలు ఇక్కడ లేరు ఎవరు అని. అదే అహంకారం. కానీ అది చాలా ప్రమాదకరమైనది. అహంకారం నుండి మనం బయటపడాలి. మొదటి స్థితి మర్చిపోయినప్పుడు మరి అది వస్తుంది అని చెప్పాం కదా. మరి సమూయేలు రెండో గ్రంథ రెండో సమూయేలు ఏడు పద్దెనిమిదిలో ఒక వాక్యం ఉంటుంది. దావీదు అంటాడు, యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగంటాడు, నా ప్రభువా యెహోవా, ఎంతగా నీవు హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, నా కుటుంబం ఎపాటిది. మొదటి స్థితి మొదటి స్థితి గొర్రెల కాపరిగా ఉన్న నన్ను మహాపట్టణానికి నన్ను రాజుగా చేసేవయా, నేను ఏ పాటి వాడిని, నా కుటుంబం ఏ పాటిది అని ఆయన ఆ స్థితిని ఒప్పుకున్నాడు. చివరి వరకు కూడా ఆయన నిలబడ్డానికి ప్రయత్నం చేశాడు, పడిపోయాడు, చాలాసార్లు పడిపోయాడు. మరలా లేచి తప్పు ఒప్పుకుని మరలా చేశాడు, మరలా పడిపోయి లేచాడు. అవి తర్వాత మాట్లాడదాం. ఇదే ఒప్పుకోలు, ఇదే ఒప్పుకోలు. మరి ఒకటో సమూయేలు తొమ్మిది ఇరవై ఒకటిలో సౌలు కూడా చెప్తాడు, నేను బెన్యామీయుడను కానా? నా గోత్రము ఇశ్రాయేలు గోత్రంలో స్వల్పమైనది కాదా? నా ఇంటి వారు బెన్యామీను గోత్రపు ఇంటి వారందరిలో అల్పులు కారా? నాలో నాతో ఎందుకు ఇలా పలుకుచున్నావు అని. ఎవరితో చెప్తున్నాడు ఇది? సమూయేలుతో చెప్తున్నాడు. సమూయేలు అంటున్నాడు ఆయన్ని, దేవాది దేవుడు చూపు నీ మీద పడింది, దేవుడు నిన్ను అభిషేకించమని నన్ను ఆస్ ఆహ చెప్పారు. మరి అలా అభిషేకించి ఇశ్రాయేలీయులకు మొదటి రాజుగా నిన్ను చేస్తున్నాడు అని చెప్పినప్పుడు ఆయన అంటాడనమాట, నా గోత్రం ఎలాంటిది, నేను ఎలాంటిదని. కానీ ఈయన చివరి వరకు అలా నమ్మకంగా నిలబడలేకపోయాడు. మీకు అందరికీ తెలిసిందే. నిలబడలేకపోవడం వల్ల, తన తప్పును తెలుసుకోకపోవడం వల్ల, అహంకారం వల్ల, గర్వము వలన, దేవుణ్ణి తన్ను అభిషేకించిన సమూయేలు మాటని లెక్క చేయకపోవడం వల్ల ఎలా పతనం అయిపోయాడో, అతను మాత్రమే కాదు అతని కుటుంబం యావత్తు కూడా పతనం అయిపోయినట్లుగా మరి చూస్తున్నాం. జాగ్రత్త ప్రియ బిడ్డలారా, ఒక్కసారి ఈ ఉదయకాలం దేవాది దేవుడు మాట్లాడుతున్నాడు. అహంకారం వలన మరి మొదటి స్థితిని మర్చిపోవడం వల్ల ఈ అహంకారం వస్తుంది. జాగ్రత్తగా ఉండమని దేవాది దేవుడు మరి హెచ్చరిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మనం కూడా మరి ఎక్కడో ఎక్కడో కూలి పని చేసుకుని ఈ స్టేజ్కి వచ్చాం. తినడానికి తిండి లేని పరిస్థితిలో ఉండి దేవుడు ఆశీర్వదించడం వల్ల ఉద్యోగం వచ్చి మరి ఇల్లు కట్టుకుని వాహనాలు కొనుక్కుని అన్నీ చేసుకుని ఈరోజు నన్ను మించిన వాళ్ళు లేరు అనే వ్యక్తులను మనం చూస్తూ ఉన్నాం. ఇది నీ గొప్పతనం కాదు. దేవుడు తలుసుకుంటే మరి సౌలుని పతనం చేసిన దేవుడు పెద్ద గొప్ప పని కాదు. కాకపోతే కృపగల దేవుడు కాబట్టి మన మీద కనికరం చూపి మనకి సమయాన్ని ఇస్తున్నాడు. ఒక్కసారి ఆలోచించండి. హల్లెలూయా, హల్లెలూయా. అది మొదటి స్థితిని మర్చిపోయాడు. మర్చిపోయి పెద్ద రెండోది, మరి రెండో అహంకారం రాత్రే నేను మరలా కూర్చుని ఇంటికెళ్ళి రాసుకోవాల్సింది రాసుకున్నాను. ఎందుకంటే సేవకులు ఒక మాట మాట్లాడారు, వెంటనే ఇది నాకు పనికొస్తుందని మరలా ఆన్ చేసి ఈ వాక్యం అంతా విని రాసుకున్నాను. ఆత్మీయ అహంకారం రాత్రి చెప్పారు ఆయన. ఆత్మీయ అహంకారం నిజమే, ఆత్మీయ అహంకారం మనకు ఉన్నది. భక్తి పరుణనే అహంకారం, నా అంత భక్తుడు లేడు, నేను ప్రతిరోజు ప్రార్థన చేస్తాను, గంట ఉదయం గంట సాయంకాలం అవసరమైతే మధ్యాహ్నం చేస్తాను, అస్తమాన బైబిల్ చదువుతాను అనే అహంకారం మనకు ఉండొచ్చు. బైబిల్లో కూడా అటువంటి వ్యక్తి ఉన్నాడు. హల్లెలూయా. లూకా పద్దెనిమిది పదకొండులో పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైన ఇతర మనుషుల వలనైనను చివరికి ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞత చెల్లించుచున్నాను. వారమునకు రెండు మార్లు ఉపవాసం చేసు నా సంపాదన అంతటిలో పదియ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించు. చూసారా ఎంత అహంకారం! ప్రార్థనలో కూడా అహంకారం, భక్తి పరుననే అహంకారము. హల్లెలూయా. ఆత్మీయ అహంకారం. హల్లెలూయా, హల్లెలూయా. మరి అదే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైనా కరుణించమన్నాడు. హల్లెలూయా. దేవుడు అంటాడు, అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకొని వాడు తగ్గించబడునని, తన్ను తాను తగ్గించుకొనుడు వాడు హెచ్చించబడునని చెప్పాడు. నిజమే కదండి. మనం హెచ్చించుకుంటున్నామో తగ్గించుకుంటున్నామో, మన పరిస్థితి ఎలాగుందో ఒక్కసారి ఆలోచించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. మూడోది, రెండు విషయాలు చెప్పాను కదా. ఒకటి, మొదటి స్థితిని మర్చిపోవడం. రెండోది ఆత్మీయ అహంకారము, భక్తుడనే అహంకారం. మూడోది స్థితి మారడం వలన వచ్చే అహంకారం. స్థితి, మన పరిస్థితి మారిపోయింది కదా, ఇందాక చెప్పుకున్నాం కదా. ఉద్యోగం, ఆ ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చింది, ఆఫీసర్ అయిపోయాం. ఆఫీసర్ అయిన తర్వాత కిందోళ్ళు కనిపించరు. ఒక కానిస్టేబుల్, ఇద్దరు కానిస్టేబుల్ ఒకేసారి జాయిన్ అయ్యారు. ఆడు ఎస్ఐ అయ్యాడు, ఈ కానిస్టేబుల్ ఆడికి ఆండం, ఈయన లెక్క చేయడు. ఎందుకంటే ఉద్యోగం వలన వచ్చే అహంకారం. స్థితి మారింది కదా. మరి ఈ స్థితి మారడం వల్ల కూడా మరి అహంకారం వస్తుంది, అది కూడా పతనానికి మారుస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. హామాను అనే వ్యక్తి, హామాను అనే వ్యక్తి మరి రాజు అయిన అహర్వేశు దగ్గర ఒక వంద మందికి అధికారిగా ఉండేవాడట మొదట్లో. అతని పని చూసి, అతని ఆ ట్యాక్లింగ్ చూసి రాజు ఒక వెయ్యి మందికి, తర్వాత పదివేల మంది మీద అధికారిగా చేసి, అతనికి అతను ఉంగరం తొడిగి, అతని సీటు కింద ఉండే సీటు తీసుకొచ్చి పైన కూర్చోబెట్టి చేసేటప్పుడు జనరల్గా పైన కూర్చునే వాళ్ళని చూస్తే అందరికీ మరి వంగి నమస్కారం చేయడం చాలా అలవాటు కాబట్టి అతనికి నమస్కారం చేస్తూ ఉంటారు ప్రతి వాళ్ళు. కానీ యూదుడైన మొర్దెకై నమస్కారం చేయడు. మొదట్లో అలా గమనించాడు. పక్కోళ్ళు పొడుస్తుంటారు కదా, చూసావా నీకు నమస్కారం పెట్టలేదు, ఆడికి లేకపోయినా ఈడికి ఎక్కువ బాధ, అందరం పెడుతున్నాం ఈడికి పెట్టలేదు చూసావా అని అలా పడడం వల్ల అతను ఆలోచించాడు, ఈ యూదులు ఎవరికి నమస్కారం చేయరు, ఈ ఒక్కడనే చంపడం వల్ల లాభం లేదు, మొత్తం యూదులు నూట ఇరవై ఏడు సంస్థానాల్లో ఉన్న ఈ యూదులందరినీ ఒకే ఏటికేసేసి ఇలాగ చట్టం చేద్దాం. ఎందుకంటే అధికారం ఇచ్చాడు కదా రాజు, ఉంగరం కూడా ఇచ్చాడు కదా, మార్చేద్దాం, మార్చేసి వీళ్ళందరినీ ఒకేసారి వేసేద్దామని ఆ చట్టం చేసి చివరికి ఈ మొర్దెకై కోసం ఒక ఉర్రి కొయ్యని ఏర్పాటు చేసి ఒక గొయ్యిని తవ్వి సిద్ధం చేశాడు. దేవుడు చూస్తూ ఉంటాడు, ఎంతవరకు నీ గర్వాన్ని అణచగలడో అంతవరకు అణుస్తాడు. ఎవరు తవ్వుకున్న గొయ్యలో వారే పడినట్లుగా చేశాడు. చివరికి అతని పరిస్థితి ఏమైంది? అదే ఉరి కొయ్య మీద ఉరి తీయబడ్డాడు.
హల్లెలూయా! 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 ఒకవేళ దేవుడు నిన్ను మీ మీద దయ తెలిసి నీ స్థితిని మార్చుండొచ్చు, ప్రమోషన్ రావచ్చు, లేదా నీ వ్యాపారాన్ని అభివృద్ధి పరచొచ్చు, లేదా నీ పిల్లల ద్వారా నిన్ను ఘనపరిచి ఉండొచ్చు. ఎప్పుడైనా సరే తగ్గించబడాలి, తగ్గించబడాలి. తగ్గించబడినప్పుడు మాత్రమే నీ ఆశీర్వాదం నిలకడగా ఉంటుంది, స్థిరత్వంగా ఉంటుంది. ఎప్పుడైతే అహంకారం చూపావో పతనము దాన్ని వెంటనే ఉంటుంది. దయచేసి ఈ మాట అంటున్నందుకు క్షమించండి. హల్లెలూయా! హల్లెలూయా! నాలుగోదిగా పెద్దల ఆలోచన నిర్లక్ష్యం చేసే అహంకారం. పెద్దలు కొన్ని ఆలోచనలు చెప్తూ ఉంటారు మనకి. బాబు అలా చేయకు, ఇలా చెయ్యి. లేదా పెద్దలంటే నాకంటే పెద్దోళ్ళు కూడా చెప్తూ ఉంటారు. నేనే పెద్దోడినని కాదు. అలా ఆ పెద్దల చెప్పే ఆలోచనను మనం నిర్లక్ష్యం చేయకూడదు. హల్లెలూయా! ఆళ్ళ సలహాలను మనం తెలుసుకోవాలి, అడగాలి. అయ్యా! ఇలా ఎలా ఉంది? ఇది ఎలా చేయాలి? ఎలా చేస్తే బావుంటదనే సలహాలు తీసుకొని మనం ముందుకెళ్ళాలి. హల్లెలూయా! మరి సొలొమోను తర్వాత రాజైన అతని కుమారుడు రెహబాము. రెహబాను రాజైనప్పుడు మరి ఆ ఈ ఆ పరిపాలన ఎలా ఉండాలి అనేది కొంతమంది ఆ రాజుని కలిసి అడుగుతారు. రాజా, మీ నాన్నగారు ఆహ్, ఒకటో రాజులు పన్నెండు నాలుగులో ఉంటుంది. నీ తండ్రి బరువైన కాడిని మా మీద ఉంచెను. నీ తండ్రి నియమించిన కఠినమైన దాస్యమును మా మీద అతడు ఉంచిన బరువైన కాడిని నీవు చులకన చేసిన యెడల మేము నీకు సేవ చేస్తాము అని చెప్తారు. ఆ పెద్దల్ని పిలిచి అడుగుతాడు. ఏంటి ఇలా అలాగ అడుగుతున్నారంటే, నిజమే మీ నాన్న చాలా ఇబ్బందులు పెట్టేసాడు అతనికి. ఎందుకంటే అతనికి డబ్బులు అవసరం. ఎందుకు వెయ్యి మంది భార్యలను పోషించాలంటే ఎక్కడి నుండి వత్తది? కాబట్టి అతను అలాగే ఇబ్బందులు పెట్టాడు ఆళ్ళందరినీని. నీవు అది తగ్గిస్తే ఆళ్ళందరూ నీకు రుణపడి ఉంటారు. నువ్వెలా చెప్తే అలా వింటారు అని రాజుకి సలహా ఇస్తారు పెద్దలందరూ. తర్వాత కుర్రోళ్ళని పిలుస్తాడు. అంటే వాళ్ళ స్నేహితుల్ని. వాళ్ళు చెప్తారు. ఆ! అయన్నీ ఉట్టిది. మీ డాడీ కంటే నువ్వు గాని ఆ సులకన చేస్తే ఆళ్ళసలు లెక్క చేయరు నిన్ను. సేవ చేయటం మాటండి నీ ఎదురుగుండగానే తోక జాడింతారు అని చెప్పడం వలన అతను పన్నెండు పదకొండులో చెప్తాడు. నా తండ్రి మీ మీద బరువైన కాడిని పెట్టెను సరే, నేను ఆ కాడిని ఇంకా బరువుగా చేయుదును. నా తండ్రి చుబుకలతో మిమ్మల్ని శిక్షించెను సరే, నేను కొరడాలతో మిమ్మల్ని శిక్షిస్తాను అంటున్నాడు. పెద్దల సలహాలను పాటించలేదు. నిర్లక్ష్యం చేస్తున్నారు. నిర్లక్ష్యం చేశాడు. ఈరోజు మనం కూడా తల్లిదండ్రులు చెప్పే మాట వింటలేదు బిడ్డలు.
నేనే తెలివైనోడిని, మా డాడీ కంటే నేనే ఎక్కువ చదువుకున్నాను అంటున్నారు. నీకంటే కూడా మీ డాడీ చదువుకోకపోయినా సరే ఆయన అనుభవమే ఒక యూనివర్సిటీ, ఒక విశ్వవిద్యాలయం. ఆ విశ్వవిద్యాలయంలో ఆయన ఎన్నో పాఠాలు నేర్చుకున్నాడు. డంకీలు ముంకీలు తిని ఈ స్టేజ్కి వచ్చాడు. అది మర్చిపోకండి, అది మర్చిపోకండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఒక వాక్యం రాశానండి, ఎక్కడ మరి అది దొరకట్లేదు నాకు. ఆ, ఏ ద్వితీయోపదేశ కాండం ముప్పై రెండు ఏడులో ఉంటుంది. పెద్దల మాట ఎందుకు వినాలనేది. పూర్వదినములను జ్ఞాపకము చేసుకొనుము, తరతరముల సంవత్సరములను తలంచుకొనుము, నీ తండ్రిని అడుగుము, అతడు నీకు తెలుపుతాడు, నీ పెద్దలను అడుగుము, వారు నీతో చెప్తారు. నీ అంతట నువ్వు నిర్ణయాలు తీసుకోవడం కాదు, వీళ్ళందరి సలహాలు తీసుకొని నీ జీవితాన్ని నీవు కట్టుకో. నీవు ఆ పెద్దల మాటను నిర్లక్ష్యం చేసే అహంకారం నుండి బయటపడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హెబ్రీయులు ఐదు పద్నాలుగులో కూడా ఉంటుంది, వయసు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు అంటున్నాడు. హల్లెలూయా. ఆహారం గురించి వద్దులేమ్మా. <laughs> హల్లెలూయా, హల్లెలూయా. మరి వయసు వచ్చిన వారు, ఇందాక చెప్పాం కదా, డంకాలు మంకాలు తిని ఈ స్టేజ్కి వచ్చారు. వాళ్ళని అర్థం చేసుకోవాలి, వాళ్ళకి సలహాలు, వాళ్ళ నుండి సలహాలు స్వీకరించాలి. చివరికి ఆ రెహమా రెహబాను పరిస్థితి ఏమైపోయింది? పన్నెండు గోత్రాలకు రాజుగా ఉండే అతను ఇశ్రాయేలీల సామ్రాజ్యాన్ని రెండుగా చీలిపోయింది. పది సామ్రాజ్యాలు యెరోబాముకి వెళ్ళిపోయింది. కేవలము రెండు సామ్రాజ్యాలు, రెండు గోత్రాలు మాత్రమే. అది కూడా దావీదుకిచ్చిన వాగ్దానాన్ని బట్టి దేవుడు ఉంచాడు. కాబట్టి అహంకారము నుండి విడుదల పొందుకుందాం. హల్లెలూయా. ఇప్పటి వరకు మనం అనుకున్నాం కదా, ఈ అహంకారం గురించే చెప్తున్నాడు, మరి దాని నుండి ఎలా బయటపడాలి అంటే బయటపడినోళ్ళు కూడా ఉన్నారు. ఇందాక అనుకున్నాం కదా దావీదు గురించి. అహంకార హృదయులు తల తప్పు తెలుసుకుని పశ్చాత్తాప పడితే కనికర పూర్ణుడైన దేవుడు వారి యథాస్థితిని వారికి అనుగ్రహిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దావీదు గొప్ప రాజు అయిపోయాడు. ఏ శత్రువు అతన్ని చూసి భయపడిపోయేవాడు. సామ్రాజ్యాధినేత అయిపోయాడు. సింహాసనం మీద కూర్చున్నాడు. అతనికి ఎవరు సాటి రాడు. గొప్ప బలమైనాడు. అప్పుడు అతనికి అనిపించింది, అసలు ఎన్ని యుద్ధాలు చేశాను కదా, నాలో ఆ నా సైన్యం ఎంత ఉంది అసలు?
అని సైన్యాధికారిని పిలిచి అడుగుతాడు. అసలు నా సైన్యం ఎంత ఉందో ఒకసారి లెక్కెట్టంటాడు. సైన్యాధికారి అంటాడు, రాజా ఇప్పటి వరకు గెలిచిన యుద్ధాలన్నీ నీ బలం, నా బలం, నీ సైన్యం బలం వల్ల కాదు, కేవలము దేవుని కృప వలన మాత్రమే. యుద్ధము యెహోవాది అన్న నీవు ఇలాగంటాం తప్పు. ఆ బలం దేవుడిచ్చింది కాబట్టి ఎందుకు రాజా ఇది? ఒకవేళ ఇప్పుడున్న వంద మంది వెయ్యి మంది అయిపోయారనుకో, అది నీ సైన్యం కాదా? నీ బలం కాదా? ఎందుకు ఇది? ఎందుకు ఈ లెక్కెట్టడం అని అంటాడు. అన్నప్పుడే రాజాజ్ఞ, మూర్ఖులైన రాజులు ఉంటారు కదా, వెంటనే అతను కాయ్ కాదు లెక్కెట్టి చెప్పు, ఎంతమంది ఉన్నారో నాకు లెక్క కావాలి అన్నప్పుడు తప్పనిసరి పరిస్థితిలో ఆ మాట వినకపోవడం వల్ల, అహంకారంతో ఆ మాట వినలేదు కాబట్టి లెక్క పెడతాడు. లెక్క పెట్టి చెప్పేటప్పటికి ఒక్క రోజులో డెబ్బై వేల మంది చచ్చిపోతారు ఇశ్రాయేలీయులు. ఒక్క రోజులో డెబ్బై మంది చని డెబ్బై వేల మంది చనిపోయారు. హల్లెలూయా. ఎక్కడి నుండి? దాను నుండి బెయేర్షెబా వరకు డెబ్బై వేల మంది మృతి చెందారు. రెండో సమూయేలు ఇరవై నాలుగు పదిహేనులో ఉంటుంది. కాబట్టి ఇశ్రాయేలు మీద దేవుడు తెగులు రప్పించి అలా చంపేస్తాడు. కాబట్టి అప్పుడు మరి దావీదులో పశ్చాత్తాపం కలుగుతుంది. దావీదులో ఉన్న గొప్పతనం అదే. తప్పు చేసిన వెంటనే ఒప్పుకోవడానికి సిద్ధపడుతూ ఉంటాడు. హల్లెలూయా. రెండో సమూయేలు ఇరవై నాలుగు పదిలో ఉంటుంది, జనసంఖ్య చూసినందుకై దావీదు మనసు కొట్టుకొనగా అతడు నేను చేసిన పని వలన గొప్ప పాపము కప్పుకుంటుని కట్టుకొంటిని, నేను ఎంతో అవివేకినై దీన్ని చేసి తిని, యెహోవా కరుణించి నీ దాసుడనైన నా దోషమును పరిహరింపుమని యెహోవా మనవి చేసి ప్రార్థన చేశాడు. వెంటనే దేవాది దేవుడు తన సామ్రాజ్యాన్ని అతనికి ఇచ్చి ఇచ్చినట్టుగా ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. దయచేసి మనం కూడా మన అహంకారంతో, గర్వంతో చాలా చాలా తప్పులు చేస్తూనే ఉంటాం, చేస్తూనే ఉంటాం. కానీ వెంటనే ఇది తప్పు నేను చేస్తున్నానని గమనించుకోగలిగితే, దేవాది దేవుని యొద్ద నీవు ప్రార్థన చేస్తే, కృపగల దేవుడు, కరుణామయుడు కరుణించి కాపాడి ఆ దోషాన్ని నుండి నీకు విడుదల కలుగజేసి నీ స్థితిని యథాస్థితిగా ఉన్నతంగా ఉంచడానికి సిద్ధముగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనం అనుకోవచ్చు, నేను ఇంత ఎత్తుకు ఎదిగిపోయాను కదా, నన్ను ఎవడు దింపుతాడు కిందకి అని అనుకోవచ్చు. ఓబద్యా ఒకటి మూడులో ఉంటుంది, అత్యున్నతమైన పర్వతముల మీద ఆసీనుడు అయ్యుండి కొండ సందులలో నివసించువాడా, నన్ను క్రిందికి పడదోయగాడవాడు ఎవడు అని అనుకోని వాడా.
నీ హృదయ గర్వము చేత నీవు మోసపోతివి. నాలుగో వచనమ్మ, పక్షిరాజు గూడంత ఎత్తున నివాసము చేసుకొని నక్షత్రాల్లో నీవు కట్టినను అచ్చట నుండి నేను కిందకి పడదేస్తాను అని యెహోవా సెలవిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నేనెంత సంపాదించాను, ప్రధానమంత్రిని అయిపోయాను, నన్ను ఎవ్వడు ఏమి చేయలేడు అని గర్వం రావచ్చు. కానీ ఆయన్ని కూడా దింపే స్థితి, అధికారం దేవునికి ఉన్నది. ఒక్కసారి గమనించుకోండి. హల్లెలూయా, హల్లెలూయా. చిన్న కొటేషన్ అండి. అహంకారం అనేది ఒక తోటకు ముళ్ళ పందిరి లాంటిదటండి. ఎన్ని మంచి పళ్ళు కానీ పూలు కానీ పూసినా ఆ తోటలోకి కానీ ఆ పందిరిలోకి కానీ ఎవ్వరూ వెళ్ళలేరు. ఎందుకంటే ముళ్ళు ముళ్ళు గుచ్చుకుంటాయి కాబట్టి. హల్లెలూయా. నీవు అహంకారం అనే ముళ్ళ పందిరిని విడిచిపెట్టి ఆ ముళ్ళ పందిరిని మమకారమనే మల్లె పందిరిగా చేసుకుంటే, పెంచుకుంటే, నిన్ను బట్టి, ఆ మల్లెపూల సువాసన బట్టి, నీవు చేసే సువార్తను బట్టి అనేక మంది ఆకర్షించబడి నీ దగ్గరికి వస్తారు. కాబట్టి దేవుడు చెప్పే మాటను మీరు శ్రద్ధగా విన్నందుకు వందనాలు. ఇంకా రెండో విషయం సింపుల్గా చెప్తాను. నా కన్నులు మీది చూసినవి కావు. మూడు విషయాలు ఉన్నాయనుకున్నా. మొదటిది అహంకారం, రెండోది కన్నులు మీది చూసిన వారి. సామెతలు ముప్పై పదమూడులో ఉంటుంది, కన్నులు నెత్తికి వచ్చిన వారి తరము కలదు, వారి కనురెప్పలు ఎంత పైకెత్తబడి ఉన్నవి అన్నారు. మన కన్నులు ఎలా ఉండాలి? సామెతలు నాలుగు ఇరవై ఐదులో నీ కన్నులు అటు ఇటు చూడక సరిగాను, నీ రెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను. కీర్తన నూట పద్నాలుగు ఎనిమిది, యెహోవా నా ప్రభువా, నా కన్నులు నీ తట్టు చూస్తున్నవి, నీ శరణుజొచ్చి ఉన్నాను, నా ప్రాణము ధారపోయకు. హల్లెలూయా. కన్నులు కూడా మనం జాగ్రత్తగా కాపాడుకుండాలి. మొదటి పాపము కన్నుల ద్వారా, హృదయం ద్వారానే వస్తుంది కాబట్టి ఈ రెండు కూడా మనం కాపాడుకోవాలి. మూడోది, అందని వాటి ఎందైనను గొప్ప వాటి ఎందైనను నేను అభ్యాసము చేసుకుంటలేదు. హల్లెలూయా. ఇది మనందరికీ ఉన్నదే అన్నదే. అమ్మి చిన్నది కమ్మి పెద్దదని ఒక సామెత ఉంది. ఎందుకంటే చిన్న అమ్మాయి అంటే ఇంత కమ్మి ఎడతదంటే ఇలాగ చెవికి భుజాలకు తగిలించి ఇలాగ. ఇది ఈ మూడు జిల్లాల్లో ఉన్న సామెత ఇది. ఇక్కడే విన్నాను నేను ఆ సామెత, మా సైడ్ ఉండదు. ఆ అలాగా మనకేంటంటే బ్రతుకు చిన్నది కానీ బడా ఎక్కువ, బడా ఎక్కువ. ఎందుకంటే ఆ ఉన్న దానితో సంతృప్తికరమైన జీవితం జీవించడం మనకు చేత కావట్లేదు. లేనిపోయిన గొప్పలు, లేనిపోయిన గొప్పలతో తిప్పలు పడుతున్న వారు అనేక మంది ఉన్నారు. కాబట్టి అటువంటి గొప్పలు పోకుండా ఉండాలనేది మరి ఇక్కడ దేవాది దేవుడు చెబుతూ ఉన్నాడు. రోమీయులు పన్నెండు పదహారులో ఉంటుంది, హెచ్చి వాటి యందైనను మనసుంచక తగ్గువాటి యందు ఆసక్తులై ఉండి మీకు మీరే బుద్ధిమంతులమని అనుకోవద్దు అంటున్నాడు. మరి హెచ్చు వాటి కోసం ఆలోచించకండి. హెచ్చు వాటి కోసం దేవుడు నా పెంట మీద ఉన్న పెంట కుప్ప మీద ఉన్న వాళ్ళని తీసుకొచ్చి మహారాజుని చేశాడు. అలాగే మనల్ని చేస్తాడు. కాబట్టి దానికోసం కాదు, దేవుడి కోసం వెతకండి. దేవుడి కోసం ఆలోచించండి. దేవాది దేవుడి మీద విశ్వాసంతో ఆలోచిస్తే మరి దేవాది దేవుడు సర్వసమర్థుడు. నీ భక్తిని మెచ్చి, నీ శ్రమను మెచ్చి, నువ్వు చేసే దేవుని పనిని బట్టి నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి దేవాది దేవుడిచ్చే ఆ ఆశీర్వాదాన్ని నీవు పొందుకోవాలి అంటే నిరంతరము నిరంతరము ఆయన పరిచర్యలో, ఆయన బాటలో నీవు నడవాలి. ఆయన వాక్యానుసారంగా జీవించడానికి ప్రయత్నం చేయాలి. అటువంటి ప్రయత్నం చే- చేసినప్పుడు దావీదును మహారాజును చేసినవాడు, దావీదును క్షమించి క్షమించి మరలా యథాస్థితిని అనుగ్రహించిన వాడు మనల్ని కూడా మన అహంకారం నుండి క్షమించి యథాస్థితిని అనుగ్రహించడానికి, హెచ్చించడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి దయచేసి అహంకారాన్ని విడిచిపెడదాం. హెచ్చు వాటి యందు మనసు ఉంచొద్దు. మన చూపులు పైనున్న వాటిని పైకి చూడకుండా ఉండడానికి చూసుకుందాం. దేవాది దేవుడు అటువంటి కృపా ధన్యత మీకు నాకు దయచేయునుగాక. ఆమెన్.